హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ వీడియో కోసం ఈ రోజు కోసం నేను ఫోర్ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే యూట్యూబ్ శాలరీ అనమాట. ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందండి. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. నేను నేను ఫోర్ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్నాను YouTube money ఎప్పుడు జనరేట్ అవుతుందా, నాకు ఎప్పుడు శాలరీ వస్తుందా అనేసి. యూట్యూబ్లో శాలరీ ఎంత వచ్చింది, ఎంత money జనరేట్ అయింది అనేది ఒకటి చెప్తాను. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, మేము యూట్యూబ్లోకి రావచ్చా రాకూడదా అనేది కూడా చెప్తాను. అట్లాగే యూట్యూబ్లో ఎంత కష్టం ఉంటుంది, మనకి ఎంత పేషెన్సీ ఉండాలి అనేది కూడా నేను చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయి నాకు ఫస్ట్ మంత్ శాలరీ ఎంత వచ్చిందో తెలుసుకునే ముందు మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ అమ్మ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటేనే షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్ అయితే ఇచ్చేసేయండి. లైక్ ఇచ్చేస్తే, మీరు ఒక లైక్ ఇచ్చేసారనుకోండి, నాకు సపోర్ట్ చేసినట్టుగా నేను ఫీల్ అవుతాను. అట్లాగే ఎక్కువ మందికి మన వీడియో వెళ్తుంది అనమాట. అట్లాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, అది క్లిక్ చేశారనుకోండి, ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి money, నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన money ఇదిగోండి. ఫస్ట్ నేను చూపిస్తున్నాను, ఎక్కువ ల్యాక్ చేయను వీడియోని, మీకు ఎక్కువ సోది కూడా చెప్పను. ఎంత వచ్చిందో money డైరెక్ట్గా చెప్పేస్తాను. అంటే డైరెక్ట్గా అంటే ఫస్ట్ ఎంత వచ్చిందో money మీకు చెప్పేస్తాను. అంటే డైరెక్ట్గా ఇన్ని వేలు వచ్చినాయని చెప్పకూడదేమో డైరెక్ట్గా, అందుకని నేను బ్లౌజెస్ స్టిచ్ చేస్తాను కదా, ఆ బ్లౌజెస్ స్టిచ్ చేస్తే ఒక బ్లౌజ్కి ఎంత తీసుకుంటానో దాన్ని బట్టి నేను కౌ చెప్తాను, మీరు కౌంట్ చేసుకోండి. ఓకేనా. ఒక నాకు యూట్యూబ్లో శాలరీ ఎంత వచ్చిందంటే ఫస్ట్ పేమెంట్ ఒక బ్లౌజ్కి నేను ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటాను అనుకోండి. Ten blouses and half blouse stitch చేస్తే ఎంత వస్తుందో, ఒక blouse eight hundred, ten blouses and ఒక హాఫ్ బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఎంత వస్తుందో అంత money వచ్చిందనమాట. మీరు దాన్ని బట్టి కౌంట్ చేసేసుకోండి. టెన్ ఇంటూ ఎయిట్ వేసుకోండి, ఒక బ్లౌజ్కి హాఫ్ money వేసేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది money, అన్ అంత money అయితే వచ్చిందనమాట. ఫస్ట్ అంత money వచ్చిందనమాట. ఇది నేను మొత్తం తీసుకురాలేదండి money, ఎందుకంటే మొన్నే కదా వచ్చింది, మొత్తం తీసుకురాలేదు. నా దగ్గర స్టిచ్చింగ్ money ఉంటే తీసుకొచ్చి చూపిస్తున్నాను అనమాట, స్టిచ్చింగ్ చేసిన money ఉంటే. సో ఇవన్నమాట. నేను యాక్చువల్గా అరుణాచలంలో వీడియో తీద్దాము, ఫస్ట్ మంత్ శాలరీ వచ్చింది కదా, ఇన్ని ఇయర్స్ తర్వాత అరుణాచలంలో వీడియో తీద్దాము అని అనుకున్నాను. నేను మా హస్బెండ్ వెళ్దామని అనుకున్నాము, బట్ కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళలేకపోయామన్నమాట. నెక్స్ట్ మంత్ శాలరీ వచ్చినప్పుడు ఖచ్చితంగా అరుణాచలంలో అయితే వీడియో తీద్దాం. ఇవన్నమాట మన YouTube money.
YouTube money అయితే ఇవి ఇవైతే కొన్నే ఉన్నాయి నా దగ్గర, నేను బ్యాంక్లోంచి తీయలేదు. అవి దేనికైనా లైఫ్ లాంగ్ గుర్తుండేలాగా యూజ్ చేద్దాం యూట్యూబ్లో వచ్చిన money అని నేను అట్లాగే ఉంచాను అనమాట. సో ఇవి ఇవి అనమాట మనకి యూట్యూబ్లో వచ్చిన money. ఇప్పుడు యూట్యూబ్లో ఇప్పుడు యూట్యూబ్లో ఎంత money వచ్చాయో చెప్పాను కదా. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లోకి రావాలనుకున్న వాళ్ళకి నేను చెప్తాను. కొత్తగా యూట్యూబ్లోకి రావాలనుకున్న వాళ్ళకి నేను ఏం సజెషన్ ఇస్తానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లోకి రావద్దు అని చెప్తాను నేను. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ నేను ఫోర్ ఇయర్స్ యూట్యూబ్ చేసి ఒక వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి ఎంత టైం పడుతుందో ఒక వీడియో యూట్యూబర్కే తెలుస్తుంది అనమాట. సాటి యూట్యూబర్కే తెలుస్తుంది ఎంత టైం పడుతుంది, బ్యాక్గ్రౌండ్ ఎంత కష్టం ఉంటుంది అంటే మనకి ఎవరు సపోర్ట్ లేకుండా, మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేకుండా సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేకుండా మనం ఓన్గా యూట్యూబ్ వీడియో తీసుకొని అప్లోడ్ చేయడానికి ఎంత కష్టం ఉంటుందో ఒకసారి యూట్యూబర్కే తెలుస్తుంది అనమాట. మీరు ఏం పని చేయట్లేదు, ఇప్పుడు ఏం ఇన్కమ్ లేదు, ఓన్లీ ఇన్కమ్ కోసమే యూట్యూబ్లోకి వస్తా అంటే నేనైతే వద్దు అనే చెప్తాను. ఎందుకంటే అంత కష్టం అనమాట, అంత ఈజీ ఏం కాదు money సంపాదించడం. అది యూట్యూబ్లో అస్సలు చాలా కష్టం అండి. ఎలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనుకుంటే కంటెంట్ మీ దగ్గర మంచి కంటెంట్. ఇప్పుడు ఏం ఇప్పుడు ఏంటంటే మనకి కాంపిటీషన్ ఎక్కువైపోయిందండి. ఇప్పుడు ఏంటంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కాంపిటీషన్ లేదు మనకి, అప్పుడు సక్సెస్ అవ్వడం చాలా ఈజీ. ఇప్పుడు సక్సెస్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే మీ దగ్గర కంటెంట్ ఉండాలి. కంటెంట్ ఉంటే మటుకు సక్సెస్ అవుతారు. కంటెంట్ లేదు, మనకి యూట్యూబ్ గురించి అంతగా తెలియదు, మంచి స్ట్రాంగ్ కంటెంట్, ఎవ్వరు పెట్టని కంటెంట్ అయితేనే మీరు సక్సెస్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. అందరూ పెట్టే చాలా ఛానల్స్ ఉన్నాయి, కుకింగ్ are ఏదైనా సరే, స్టిచ్చింగ్లో కూడా చాలామంది ఉన్నారు. సక్సెస్ అవ్వడం చాలా కష్టం, బట్ కన్సిస్టెన్సీ ఉండాలి. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత రెగ్యులర్గా యూట్యూబ్ వీడియోలు పోస్ట్ చేయాలి. పోస్ట్ చేయాలంటే మీ దగ్గర కంటెంట్ ఉండాలి, రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలి, క్వాలిటీ మెయింటైన్ చేయాలి, కెమెరా క్వాలిటీ బాగుండాలి, ఇవన్నీ బాగుండాలి.
అది కాకుండా ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత త్రీ మంత్సా, ఫోర్ మంత్సా, వన్ ఇయరా, టూ ఇయర్సా, త్రీ ఇయర్సా, ఈ ఎన్ని రోజుల్లోపు మనకి money జనరేట్ అవుతుందని మనం చెప్పలేమన్నమాట. మీ వీడియో క్వాలిటీ బాగుంది, మీరు పెట్టే కంటెంట్ బాగుంది అనుకుంటే కొంచెం తొందరగానే money జనరేట్ అవ్వచ్చు. లేదు కొంచెం డల్గా ఉంది, మీరేం పెట్టాలో తెలియట్లేదు, కన్ఫ్యూజన్లో ఉండి ఆ వీడియో అదొక వీడియో ఇదొక వీడియో పెడుతున్నారంటే వన్ ఇయర్ టూ ఇయర్స్, నాకైతే ఫోర్ ఇయర్స్ పట్టిందని చెప్పాను కదా, ఇట్లా ఎన్ని రోజులకు వస్తాయో తెలియదు.
ఇన్ ఇన్స్టెంట్గా ఇప్పుడు ఒకరు యూట్యూబ్లో డబ్బులు వచ్చాయని చూసి మనం కూడా పెడితే ఈజీగా యూట్యూబ్లో money ఎర్న్ చేసుకోవచ్చు కదా అని స్టార్ట్ చేశారనుకోండి, చేసే జాబ్ వదిలేసి లేకపోతే జాబ్కి వెళ్ళకుండా ఇదే జాబ్ లాగా చేద్దామని ఎవరైతే అనుకుంటారో, అంటే జాబ్ హోల్డర్స్ అంటే జెంట్స్, ముఖ్యంగా జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరి ఫ్యామిలీ అయితే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుందో వాళ్ళు ఇన్స్టెంట్గా money, ఇప్పుడు మనం జాబ్కి వెళ్ళామంటే వన్ మంత్లో శాలరీ వస్తుంది. యూట్యూబ్లో అలా కాదు. యూట్యూబ్ అనేది వేరే ప్లాట్ఫాము, దీనికి సపరేట్ అనమాట. మనం జాబ్ వేరు, యూట్యూబ్ వేరు. ఇన్స్టెంట్గా money కావాలి, కాలేజ్కి వెళ్తున్నారు వాళ్ళకి కాలేజ్ ఫీజులకి వాటికి వీటికి money కావాలి, పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళు కాకుండా money అసలు అవసరం లేదు, నేను ఏదో టైంపాస్కి చేస్తున్నాను, ఇంట్లో ఉంటున్నాను కానీ నేను ఏదో టైంపాస్ చేస్తున్నాను, అమ్మ నాన్న శాలరీ, అమ్మ నాన్న దగ్గర money ఉన్నాయి, నా కాలేజ్ ఫీజులకి వాటికి వీటికి ఖర్చు పెడతారు, లేకపోతే మా హస్బెండ్ జాబ్ చేస్తున్నారు నేను ఖాళీగా ఉన్నాను అనుకుంటేనే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. లేదు ఇన్స్టెంట్గా money కావాలి, మంత్లీ మంత్లీ ఇంత కావాలి అని ఫస్ట్ అయితే మీరు అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఇన్స్టెంట్ money కోసం యూట్యూబ్ స్టార్ట్ చేస్తే. ఓకేనా? ఇదైతే నాకు తెలిసిందండి, ఇన్ ఇన్ని ఇయర్స్ జర్నీలో నాకు తెలిసింది ఇదనమాట. మీకు ఇంకా ఏమైనా అంటే నా నేను నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నా, నాకు తెలిసిన ఇంకా ఉన్నాయి. కాకపోతే మీరు ఏదైనా అడిగితే, మీకు ఏదైనా డౌట్ వచ్చి అడిగితే దానికి నేను చెప్పగలుగుతాను. మీకు ఏం డౌట్స్ ఉన్నాయో నాకు తెలియదు కదా చెప్పడానికి, నాకు తెలిసినంత వరకు మెయిన్ ప్రాబ్లమ్స్ వరకు చెప్పాను అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను యూట్యూబ్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, ఏ పరిస్థితిలో స్టార్ట్ చేశాను అనేది మీకు చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే నేను డైరెక్ట్గా మాట్లాడాను, ఫోన్ కొంచెం ఎక్కువ ఓవర్ హీట్ అయిపోయి అది లిప్స్ ఒక చోట కదులుతున్నాయి, వాయిస్ ఇంకో చోట వినపడుతుంది. కొంచెం దూరం వచ్చిన తర్వాత అది కూడా గ్లిచ్ వస్తుంది అనమాట మధ్యలో, అసలు క్లారిటీనే లేదు. అందుకని బ్యాక్గ్రౌండ్ వాయిస్ నేను మాట్లాడింది కూడా అంతసేపు టైం స్పెండ్ చేసి మాట్లాడింది కూడా బ్యాక్గ్రౌండ్ వాయిస్ లేపేసేసి, దానికి ఉన్న వాయిస్ లేపేసి మళ్ళీ నేను బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తున్నాను అనమాట. నేను two thousand twenty one October ఆ సెప్టెంబర్ మంత్స్లో స్టార్ట్ చేశాను. మంత్స్ కూడా గుర్తులేదండి, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి. మా పాపకి వన్ ఇయర్ కంప్లీట్ అయిందనమాట ఆ టయానికి, నేను స్టార్ట్ చేసిన టయానికి. అంత చిన్న పాపగా ఉన్నప్పుడు ఎందుకు స్టార్ట్ చేశారు అంటే, నేను ఆ టైంలో మన మీకు తెలుసు కదా, ప్రెగ్నెన్సీ వచ్చిందంటే కంపల్సరీగా ఫిఫ్టీ పర్సెంట్ అయితే లావ్ అయిపోతారనమాట. ఫిజికల్గాను మెంటల్గాను చాలా వీక్ అయిపోయినాను. నాకు ఎలా అయిపోయిందంటే పంజాబ్లో ఉన్నామన్నమాట అప్పుడు. పక్కన మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు ఉండరు, అందరు పంజాబీ, హిందీ అయినా కొంచెం అర్థమవుతుంది కానీ పంజాబీ అస్సలు రాదనమాట. ఇళ్ళల్లో నుంచి అసలు బయటికే రారు. మనం ఏమన్నా తెచ్చుకోవాలన్నా కూడా ఆయనే తెచ్చేవాడు. ఇంకా వన్ ఇయర్ ఇంట్లోనే ఇంట్లోనే పాపతోనే బాగా విసిగిపోయాను అనమాట నేనైతే. ఆ టైంలో ఏంటంటే మైండ్ కొంచెం డైవర్షన్ ఉండాలి మైండ్కి, లేకపోతే పిచ్చి పట్టేలాగుంది అనేసి ఇంకా ఏదో ఒకటి చేయాలి.
ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేస్తే money అయినా వస్తాయి కదా అనేసి నేను ఆ మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి, మైండ్ని కొంచెం ఫ్రెష్ చేసుకోవడానికి నాకు నేనే, ఎవరి దగ్గర లేరు కదా, అమ్మ వాళ్ళు ఎవరి దగ్గర లేరు, మా హస్బెండ్ అంటే ఆఫీస్కి వెళ్ళిపోతాడు కాబట్టి ఎవరి దగ్గర లేరు. మనం చిన్నపిల్లలంటే తెలిసిందే కదండి, బాగా సతాయిస్తారు. అలా మైండ్ ఫ్రెష్ చేసుకోవడానికి, మైండ్కి కొంచెం రిలాక్సేషన్, కొంచెం డైవర్స్ డైవర్షన్ చేయడానికి నేను యూట్యూబ్ అనేది ఏదో ఒక వర్క్ చేయాలని యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నప్పుడు యూట్యూబ్లోనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలని విని అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. అలా స్టార్ట్ చేసి వన్ ఇయర్ కం వన్ ఇయర్ అయితే చాలా వీడియోస్ పెట్టాను నేను కంటిన్యూస్గా. టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఒక్కొక్క వీడియో, ఎంత బిజీగా ఉన్నా కూడా పోస్ట్ చేశాను అనమాట. ఒకటి టూ ఇయర్స్ పోస్ట్ చేశాను. ఆ తర్వాత మేము హైదరాబాద్ షిఫ్ట్ అయినాము. హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత నేను టైలరింగ్, అంతకుముందు టైలరింగ్ వచ్చండి నాకు, కాకపోతే పాప చిన్నగా ఉందని చేయలేదు. అది పంజాబ్లో కాబట్టి మనకి అంత నెట్వర్క్ ఉండదు కాబట్టి అక్కడ స్టార్ట్ చేయలేదు. ఈడికి వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను. ఒక వన్ ఇయర్ ఇంట్లో స్టిచ్ చేశాను. ఆ తర్వాత షాప్ తీసుకున్నాను. ఇట్లా తీసుకుంటున్నానే షాప్ తీసుకోగా ఇంట్లో స్టార్ట్ చేయంగా పంజాబ్ నుంచి హైదరాబాద్కి వచ్చే ఆ గ్యాప్ ఏమైందంటే సిక్స్ మంత్స్ వీడియోస్ పెట్టలేదు. ఆ తర్వాత వీడియోస్ అయితే అప్పుడొకటి అప్పుడొకటి పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఇలా ఫోర్ ఇయర్స్ జరిగిపోయిందనమాట మా జర్నీ అయితే. యూట్యూబ్ యూట్యూబ్ది నాది, మా ఇద్దరిది ఫోర్ ఇయర్స్ జర్నీ అయితే ఇలా సాగిపోయిందనమాట. ఈ చెమటలు అయితే అద్దరిపోస్తున్నాయండి, మీరేమనుకోవద్దు. నేనేం చేశానంటే డైరెక్ట్ మాట్లాడాను కదా, ఫ్యాన్ వేస్తే సౌండ్ వస్తుందని ఫ్యాన్ ఆపేసి వీడియో తీసాను అనమాట. ఈ సమ్మర్ కదా, అసలు మామూలు చెమటలు వేయట్లేదు, అందుకని చెమటలు అయితే తుడుచుకుంటున్నాను అనమాట. I hope ఈ నేను చెప్పిన వీడియో, ఈ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనిపిస్తే ఒక లైక్ ఇచ్చేసేయండి కంపల్సరీగా. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటేనే షేర్ చేయండి. కొత్తగా రావాలనుకుంటున్న వాళ్ళు కొంచెం ఆలోచించుకొని యూట్యూబ్లోకి రమ్మని నా సజెషన్ అనమాట. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్, యూట్యూబ్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే స్టిచ్చింగ్లో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.